హాయ్ అండి, నమస్తే. Welcome to Santhi kitchen. ఈరోజు రెసిపీ గోంగూర నువ్వుల పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నువ్వుల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మన కారం చూసుకుని పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల్ని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో మరొక స్పూన్ ఆయిల్ని వేసుకుని బాగా నీట్గా కడిగి తీసుకున్న గోంగూరను వేసుకోవాలి. ఈ గోంగూర అంతా కూడాను బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాతను ఒక్క టమాటాని కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం చింతపండు, మనకి గోంగూర కొంచెం పులుపు ఉన్నా సరే చింతపండు కొంచెం వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడాను ఈ విధంగా బాగా మగ్గిపోతే వీటిని ఒకసారి కలిపి చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా నువ్వులు అలాగే పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం గోంగూరను వేసుకుని కూడాను గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఒక్కసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా గోంగూర పచ్చడిని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. Thank you for watching.